Hi hello everyone, welcome to Dream in Heaven Properties YouTube channel. ఈరోజు మీ ముందుకి సిఆర్డి అప్రూవ్డ్ లేఅవుట్లో కన్స్ట్రక్ట్ చేసిన జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ హౌస్ని అయితే సేల్కి తీసుకొచ్చానండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి, టూ బిహెచ్కే హౌస్. చూస్తున్నారుగా ఫ్రంట్ ఎలివేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఎలివేట్ చేశారు. ఇప్పుడు హౌస్లోకి వెళ్తే మీరు చూస్తుంది కార్ పార్కింగ్ స్పేస్ అండి. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ స్పేస్ అండి. మనకి హౌస్కి బోర్ ఫెసిలిటీ ఉందండి. మున్సిపల్ వాటర్ ప్రొవిజన్ కూడా ఉంది. మనకి ఫ్రంట్ వాల్ టైల్స్తో అయితే ఎలివేట్ చేశారండి హౌస్ని. పక్కా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్ట్ చేసిన హౌస్. మనకి మెయిన్ డోర్ సింహద్వారం టీక్ వుడ్ అయితే ప్రొవైడ్ చేశారండి. మనకి ఫ్లోరింగ్ మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. మీరు చూసిన హాల్ స్పేస్ అండి, చాలా అంటే చాలా స్పేషియస్ హాల్ అయితే చూస్తున్నారు మీరు. మనకి ఫుల్ కబోర్డ్ వర్క్ అయితే ఫినిష్ చేశారండి హౌస్లో. కొంచెం వర్క్స్ అయితే పెండింగ్స్ ఉన్నాయి. ఫుల్ కబోర్డ్ వర్క్ అయితే ఫినిష్ చేసి ఇస్తారండి మన హౌస్. మనకి గుమ్మాలకి కానీ విండోస్కి కానీ గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే చేశారండి. ఇది వచ్చేసి మనకి కిచెన్ స్పేస్ అండి. కిచెన్లో కూడా కబోర్డ్ వర్క్ అయితే ఫినిష్ చేశారు. Open kitchen with dining space అండి. నెక్స్ట్ మనం చూసేది మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా అంటే చాలా స్పేషియస్గా అయితే ఉంది. మాస్టర్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్ వర్క్ అయితే ఫినిష్ చేశారు. చూస్తున్నారుగా, మనకి master bedroom with attached వాష్రూమ్తో అయితే ఉంటుందండి. వాష్రూమ్లో కూడా వాల్ టైల్స్తో అయితే ఎలివేట్ చేశారు. వెస్ట్రన్ కమోడ్ కూడా ప్రొవైడ్ చేస్తారండి మనకి. నెక్స్ట్ మనం చూసేది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా స్లైడింగ్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. స్లైడింగ్ కబోర్డ్స్ ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి పూజ మందిరం అండి. పూజ మందిరం ప్రొవైడ్ చేశారండి మనకి హౌస్లో. మనకి నార్త్ ఫేసింగ్ సందులో అయితే కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. పక్కా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్ట్ చేసిన house, G plus one independent house అండి. సిఆర్డి అప్రూవ్డ్ లేఅవుట్లో కన్స్ట్రక్ట్ చేసిన హౌస్ అండి. మనకి ఫ్రంట్ గ్లాస్తో అయితే ఎలివేట్ చేశారండి హౌస్ని. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. సేమ్ సేమ్ అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. సిఆర్డి అప్రూవ్డ్ లేఅవుట్లో కన్స్ట్రక్ట్ చేశారు. మనకి హౌస్ ముందు అయితే ఫార్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉందండి. మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఫామ్ చేసి ఉంచారండి హౌస్ ముందు.
ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి తాడిగడప మున్సిపల్ కార్పొరేషన్లో అయితే ఉంటుందండి. తాడిగడప బందర్ రోడ్ హైవే దగ్గర నుంచి one point five kilometer distance అయితే ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో అయితే కన్స్ట్రక్ట్ చేశారండి. నూట నలభై ఐదు గజాల్లో అయితే కన్స్ట్రక్ట్ చేశారు. మనకి ఈ హౌస్ ప్రైస్ విషయానికి వస్తే one point twenty five C R అయితే చెప్తున్నారండి. కోటి పాతిక లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే ఫైనల్ కాదండి, ప్రైస్ వాస్ నెగోషియబుల్. మీకు గనక ఈ హౌస్ నచ్చినట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Dream in heaven properties వాళ్ళు ఒక మంచి ప్రైస్కి అయితే మాట్లాడిపించగలరు. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ అవైలబుల్ కూడా ఉందండి. ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్లో ఎయిటీ పర్సెంట్ లోన్ అయితే అప్రూవల్ అవుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ కోసం, మరిన్ని details కోసం స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching video.